Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. నవంబర్ 20, 2025 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ 40 రూపాయలు టాప్ రేట్ పలికింది, 40 రూపీస్. సన్న చిక్కుడు 50 రూపాయలు, 50 రూపీస్. పెన్సిల్ బీన్స్ 27 రూపాయలు, 27 రూపీస్. వైట్ బీన్స్ 25 రూపాయలు, 25 రూపీస్. మిర్చి 40 రూపాయలు, 40 రూపీస్. బీరకాయలు 30 రూపాయలు, 30 రూపీస్. కాకరకాయలు 28 రూపాయలు, 28 రూపీస్. పన్నీర్ కాకరకాయలు 35 రూపాయలు, 35 రూపీస్. సొరకాయలు 30 రూపాయలు, 30 రూపీస్. పాలెం వంకాయలు 25 రూపాయలు, 25 రూపీస్. వరి వంకాయలు 15 రూపాయలు, 15 రూపీస్. కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 300 రూపాయలు, 21 piece bag 300 rupees. దోసకాయలు 18 కేజీల బ్యాగ్ 160 రూపాయలు, 18 KG bag 160 rupees. Cabbage 35 కేజీల బ్యాగ్ 400 రూపాయలు, 35 KG bag 400 rupees. Tomato 15 కేజీల బాక్స్ 600, 620 రూపాయలు, 15 KG box 600 and also 620 rupees. Sweet corn A grade KG 25 రూపాయలు, 25 రూపీస్.